హాయ్ అండి, అందరు బాగున్నారా? చాలా రోజులు అవుతుంది కదా మీకు సంఘాల విషయాలు చెప్పక. మా సమైక్యలో నేను తీసుకున్నాను కదా, ఆర్పి బాధ్యత తీసుకున్నాను చెప్పాను కదా. తీసుకున్న తర్వాత ఒక సంఘం పెండింగ్లో ఉంటే దాన్ని క్లియర్ చేసి వేరే బ్యాంకుకు మార్చి లోన్ తీసుకున్నారు. అందులో ఒక సంఘటన జరిగింది. ఇంకో సంఘం కూడా ఒక సంఘటన ఇంకోటి కూడా క్లియర్ చేద్దామని చూసరికి అందులో కూడా ఒక విషయం తెలిసింది. ఆ విషయాలు ఏంటో తెలుసుకుందాము. పాపం ఒక సంఘం క్లియర్ చేసిన అన్న కదా, ఒక బ్యాంకు నుండి తీసుకొచ్చిన ఆమె లీడర్ ఏం చేసిందంటే, ఆమె వాళ్ళ సొంత వాళ్ళని పెట్టుకున్నారు సభ్యుల్ని. వాళ్ళు ఊరు వెళ్ళిపోతే లీడర్ మీద పడ్డాయి. ప్లస్ అందులో కొంత అమౌంట్ ఆర్పికి ఇచ్చిందంట. ఆ ఆర్పి కూడా డబ్బులు తినేసిపోయింది. ఆ ఇద్దరు డబ్బులు ఆ లీడర్ కట్టి రెగ్యులర్ చేసుకున్న సంఘం. ఓకేనండి, అది ఆ గ్రూప్ అయితే క్లియర్ అయిపోయింది. ఇంకో విషయం చెప్తాను. ఇంకో సంఘం కూడా క్లియర్ చేద్దామని పోతే అందులో ఏం జరిగిందంటే, కొత్తగా సభ్యులను పెట్టిండ్రు. పాత వాళ్ళని తీసేసి కొత్త సభ్యులను పెట్టి కొత్త సభ్యులకి ఏమని చెప్పారు, యాభై యాభై వేల లోన్ వస్తే మీరు కొత్త వాళ్ళు కదా, మీరు మధ్యలో చేరిండ్రు కదా, మీకు నేను పదివేలే ఇస్తా. అకౌంట్లో వాళ్ళ అకౌంట్లో లోన్ కొట్టించి వాళ్ళతోటి ఓచర్ల మీద సంతకాలు తీసుకొని వాళ్ళ చేతికి పదివేలు ఇచ్చి మిగతా నలభై వేలు ఆర్పి తీసుకుంది. ఇప్పుడు ఏం జరిగిందంటే వాళ్ళ పేరు మీద బ్యాంకులో యాభై వేలు ఉన్నట్టుగా లోన్ చూపిస్తుంది. ఇప్పుడు మేము తీసుకోలేదే కదా, ఎలా కట్టాలి అని అనేది వాళ్ళ బాధ. ఎట్లా అంటే ఇక వాళ్ళే కట్టాలి. మరి మీరు ఆర్పిని నమ్మి ఇవ్వడమే తప్పు. గ్రూప్లో జాయిన్ అయ్యేటప్పుడు సభ్యులు అన్నీ చూసుకొని జాయిన్ కావాలి. మనం పాత సంఘంలో జాయిన్ అవుతానమ్మా, కొత్త సంఘంలో జాయిన్ అవుతానమ్మా, ఆ సంఘంలో సభ్యులకు లో అది పాత సంఘం అయితే లోన్ ఉందా, లోన్ ఉంటే వాళ్ళు పాత సభ్యులు పొదుపులు ఎంత ఉన్నాయి, మేము ఎంత కట్టాలి, పాత సభ్యుల అమౌంట్ పొదుపులు ఎంత ఉంటే వీళ్ళంతే కట్టి జాయిన్ కావాలి. మళ్ళీ ఆ సభ్యులను పెట్టేటప్పుడు ఆ ప్రాంతం ఉన్న వాళ్ళనే పెడితే లోన్లో పెండింగ్ ఉండదు. అవన్నీ చూసుకోవాలి, జాయిన్ అయ్యే సభ్యులు చూసుకోవాలి ముఖ్యంగా. ఎందుకంటే ఇప్పుడు లోన్ ఇప్పించింది ఆమె తీసుకుంది, ఆమెకి ఇచ్చినామని వీళ్ళు చెప్తా ఉన్నారు. బ్యాంకుకు పోతే వాళ్ళ అకౌంటు పర్సనల్ అకౌంటును వాళ్ళు హోల్డ్లో పెట్టారు బ్యాంకు వాళ్ళు. ఇప్పుడు ఆ అకౌంటు హోల్డ్లో పెట్టిన అకౌంట్కు పాప ఆమె భర్త లేడు, పింఛను పడుతుంది. ఆ పింఛనీ రావట్లేదు, ఆ గ్రూపు క్లియర్ కావట్లేదు. మేము తీసుకోలేదని బాధ వాళ్ళు ఎక్కడ మొరపెట్టుకున్నా కూడా అది ఎంతవరకు సాల్వ్ కావట్లేదు. దాన్ని సాల్వ్ చేయాలి, ఇంకా సాల్వ్ కాలేదు. నెక్స్ట్ పోతాం. అందుకే నేను సభ్యులకు చెప్తున్న ముఖ్య విషయం గమనింక ముఖ్యంగా చెప్తున్నా వినండి. ఇప్పటికైనా కూడా మీరు సంఘంలో మధ్యలో జాయిన్ అయితే అందులో పొదుపులు ఎంత ఉన్నాయి ఉంటే వాళ్ళతో సమానంగా కట్టండి, వాళ్ళతో సమానంగా లోన్ తీసుకోర్రి. అట్లయితేనే లోన్ తీసుకోర్రి. ఒకవేళ మీకు ఎంత లోన్ ఇస్తూ ఉన్నారో మీ అకౌంట్లో అంతే పడాలి.
బాగా వినండి. మీకు లోన్ ఎంత ఇస్తున్నారో అంతే మీ అకౌంట్లో పడాలి, అది మీరు తీసుకోవాలి. ఆ తీసుకున్న లోన్ ఎవ్వరు అడిగినా ఇవ్వద్దు. ఒకవేళ సంఘ సభ్యులు మీరు కొత్త వాళ్ళు అనేదంటే పొదుపులు సమానంగా కట్టినప్పుడు కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా సమానంగా తీసుకోవాల్సిందే. ఇంకొక విషయం ఏంటనంటే ప్రతి నెల వ్యక్తిగత పాస్బుక్లో రాపిచ్చుకోవాలి, అదే ఆధారం. అడ్డిగా గుడ్డిగా అందరినీ నమ్మేసి ఆర్పిని ఇచ్చేసి ఒక ఆర్పి చేసిన పనికి ఇప్పుడు మా ఏరియాలో మిగతా ఆర్పీలకు చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మీ సభ్యు సభ్యులలో కూడా ముఖ్యంగా గమనించండి. నేను ఒకటే కోరుకుంటున్నా, గ్రూప్లో జాయిన్ అయ్యేటప్పుడు అన్నీ ఉన్నాయి చూసుకొని తెలియకపోతే చదువుకున్న వాళ్ళని అడిగి జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఆర్పిని నమ్మకండి, ఎవరిని నమ్మొద్దు. మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. అలా చదువుకోకపోయినా కూడా పక్కన వాళ్ళతో చెప్పించుకోవచ్చు. చదువుకోకపోయినా కూడా అవన్నీ అర్థమవుతాయి. అర్థం కానీ ఏముండే మాకు చదువు రాదు కదా అర్థం ఏముంటుందమ్మా, మీరు కట్టుకునేదే అక్కడ అర్థమవుతుంది. ఇంత తీసుకున్నారు, ఇంత కిస్తీ, నాలుగు లక్ష తీసుకున్నాము, నాలుగు వేలు పెట్టుకున్నాము కిస్తీ, ఇదేంది మనకు రాసినామా అమ్మ అని చదువుకున్న వాళ్ళకు చూపించుకోవాలి. అంతేగాని మీరు నమ్మి మధ్యలో జాయిన్ అయిన తక్కువ లోన్ తీసుకుంటే తీర్మానం రాయించుకోవాలి. పలానా వ్యక్తి మధ్యలో జాయిన్ అయింది, ఈమెకి ఇంతే మేము లోన్ ఇస్తున్నాం అని అంతే. ఇప్పుడు లక్ష వచ్చినా మేము నలభై వేలు ఇస్తుంటే ఆ నలభై వేలు వాళ్ళ అకౌంట్లో నలభై వేలే ఉండాలి లోన్ అకౌంట్ కొట్టించేటప్పుడు. లేకపోతే వాళ్ళ పేరు మీద అంత అమౌంట్ చూపించి ఇంత అమౌంట్ అన్నా కూడా ఏదైనా తీర్మానం రూపంలో ఉంటే మిమ్మల్ని ఏ బ్యాంక్ సార్లు అడగరు. కాబట్టి సంఘ సభ్యులకు చెప్తున్నాను, మీరు ముఖ్యంగా ఆలోచించి సంఘంలో జాయిన్ కావాలి. ఇప్పుడు ఆ సంఘం ఎట్లా జాయిన్ అవుతుందో అది కూడా ఎట్లా క్లియర్ అవుతుందో కూడా మీకు మరొక వీడియోలో చెప్తాను. ఇప్పటివరకు ఒక సంఘాన్ని అయితే క్లియర్ చేశాను. లీడర్ పాపం మంచిది కాబట్టి పోయిన సభ్యులు కూడా కట్టుకొని క్లియర్ చేసేసుకుంది. ఒక కిస్తీ కూడా కట్టుకున్నారు వాళ్ళు. ఇంకో సంఘం కూడా ఒక్కొక్క సంఘాన్ని తీస్తూ ఉంటే కొన్ని విషయాలు తెలుస్తాయి. మా ఏరియా ఆర్పి చేసిన పని అయితే మంచిగా లేదు. ఆమె వలన మిగతా మా దగ్గర ఆర్పీలు కొన్ని చాలామంది వాళ్ళ వరకు వాళ్ళు మంచిగా చేసుకుంటారు. ఆ ఒక్కరిద్దరు వలన అందరికి చెడ్డ పేరు వస్తుంది. ఈ సభ్యులు కూడా గమని గమనించుకోవాలి. మీకు కూడా మీ పట్టుదల ఉండాలి. ఎదుటి వాళ్ళ మీద ఎవరో వచ్చి చేస్తారని చూడకండి. ఓకేనండి, మరి ఇంకే డౌట్లు ఉన్నా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.